No more slogan.
ఈరోజు అంబర్పేట్ నియోజకవర్గ కార్యకర్తల సమావేశానికి గౌరవనీయులు పెద్దలు, నాకు పితృ సమానులైన revanth reddy గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా అంబర్పేట్ నియోజకవర్గానికి పెద్ద దిక్కైన పెద్దలు, మాజీ పిసిసి అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు, మాజీ మంత్రివర్యులు హనుమంతరావు గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అంబర్పేట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరబోతుందానికి నిదర్శనం మీరందరూ కూడా మీ ఉత్సాహం ఇలా చూస్తుంటే అంబర్పేట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తప్పకుండా గెలవబోతుందని చెప్పేసి మీరందరూ కూడా చేతులెత్తి ఒక్కసారి Congress party, Congress party, Congress party. సోదరులారా, అక్కలారా, అందరికి కూడా మీరు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఇద్దరు శాసనసభ్యులను చూసిండ్రు. ఒకరిని కిషన్ రెడ్డి గారిని, ఇంకొకరిని కాలేరు వెంకటేష్ గారిని. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా మన అంబర్పేట నియోజకవర్గం ఎంత దయనీయమైన పరిస్థితులు ఉందో మీకు అందరికి కూడా తెలుసు. కిషన్ రెడ్డి గారు ఇవాళ కేంద్ర మంత్రి అయ్యి అంబర్పేట నియోజకవర్గ ప్రజలను తిరిగి కూడా చూస్తలేడని చెప్పి ప్రతి ఒక్క అక్క, ప్రతి ఒక్క తమ్ముడు అందరూ కూడా ఈ రోజు మేం పాదయాత్ర చేస్తున్నా ప్రజలను కలుస్తున్నప్పుడు కూడా వాళ్ళందరూ ఒకటే మాట చెప్తున్నారు.
బాబు లేడీస్ ఉన్నారు రా పక్క జరుగుతుంది, లేడీస్ కూడా బాజు ఆటో
సోదరులారా, మీరు అందరు కొంచెం కూర్చోవాలి. అక్కడ మహిళలు ఉన్నారు, కొంచెం అందరు ప్లీజ్ కూర్చోండి. బాయ్ సాబ్ ప్లీజ్.
ఏమవుతూ కూర్చున్నదో పక్క సరిపోయి
అయితే
బాజు.
ఇంకొకటి, గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మీరు కాలేరు వెంకటేష్ గారిని చూసిండ్రు. కాలేరు వెంకటేష్ గారు ఇక్కడ శాసనసభ్యులు అని చెప్పి కూడా ఒక్క అంబర్పేట వాసికి కూడా తెలియదు. ఎందుకంటే ఆయన ఎవరు కనిపించాడు కాబట్టి. ఆయన గెలిచిన రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన ఎక్కడ కనిపించిన దాఖలా లేదు, ఒక డెవలప్మెంట్ కార్యక్రమాలు తీసుకున్న దాఖలా లేదు. దానికి నిదర్శనం ఈ అంబర్పేట బ్రిడ్జ్, ఇలా చే నెంబర్ బ్రిడ్జ్ రెండు సంవత్సరాల నుంచి అది పెండింగ్ పడి ఉన్నది. ఇప్పటి వరకు కూడా ఎమ్మెల్యే బినామీ ఇక్కడనే ఉంటాడు, అదే పుంచిపోతాడు, ఎప్పుడు కూడా దాని గురించి పట్టించుకునే నాదుడు లేడు. కాబట్టి ఈ రోజు ఒక్కటే చెప్తున్నాను, రాష్ట్రంలో మొత్తం కూడా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. ఈ రోజు కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ప్రతి ఒక్కరు కూడా మీరు ఒకసారి తెలుసుకొని మేము మీ ఇంటి దగ్గరకు వస్తాము, మీ ఆరు గ్యారంటీలు మీకు మీకు వివరిస్తాము. ఆ ఆరు గ్యారంటీలతోటి ఏ విధంగానైతే కర్ణాటకలో ఐదు గ్యారంటీలతోటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉన్నారో, తెలంగాణలో కూడా రానున్న రోజుల్లో ఆరు గ్యారంటీలు కూడా పెద్దలు revanth reddy గారి నేతృత్వంలో ఆ ఆరు గ్యారంటీలు వంద రోజుల్లోనే అమలు అవుతాయి. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఈసారి కాంగ్రెస్ ఓటేసి ఈ దుర్మార్గ పాలనని తరిమి కొట్టాలని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ పెద్దలు హనుమంతరావు గారిని ప్రోగ్రాం కంటిన్యూ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.
సభకు నమస్కారం. అంబర్పేటలో మొట్టమొదటిసారిగా గతంలో revanth reddy గారు రాహుల్ రాజీవ్ గాంధీ క్రికెట్.